Power star Pawan Kalyan ఈ పేరు తెలియని తెలుగువారు ఉండరు అనడంలో అతిశయోక్తి లేదు. హీరోగా మంచి మనసున్న వ్యక్తిగా ఆయన్ను అభిమానించే వారి సంఖ్య లక్షల్లో ఉంటుందనే చెప్పాలి. ఒకవైపు సినిమాలు చేస్తూనే మరోవైపు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ సీఎంగా తన బాధ్యతలు చక్కగా నిర్వర్తిస్తున్నారు. ఆ పదవిలోకి వచ్చాక సమర్థవంతంగా పనిచేస్తున్నారు. ఆయన ప్రస్తుతం సింగపూర్ వెళ్లారు. ఎయిర్పోర్ట్లో తన భార్య అన్నాతో కలిసి ఉన్న ఫోటోలు కూడా వైరల్ అయ్యాయి. అయితే ఇప్పుడు పవన్ సింగపూర్ ఎందుకు వెళ్లారనే వార్తలు కూడా చాలానే వచ్చాయి. ఆ ప్రశ్నలన్నిటికీ సమాధానం వచ్చింది. అయితే పవన్ భార్య అన్నా ఒక పక్క తన పిల్లల్ని చూసుకుంటూనే చదువుకుంటున్నారంట. సింగపూర్ యూనివర్సిటీలో ఆర్ట్స్లో మాస్టర్స్ పూర్తి చేశారంట అన్న. జూలై 20న ఆమె గ్రాడ్యుయేషన్ సెరమనీ జరిగింది. ఆ సెరమనీ గురించి పవన్ తన భార్యతో కలిసి సింగపూర్ వెళ్లారు. ఆ సెరమనీలో దిగిన కొన్ని ఫొటోస్, వీడియోస్ సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. ఇంకా పవన్ తన భార్య అన్నాతో కలిసి ఫస్ట్ దిగిన సెల్ఫీ ఒకటి నెట్టింట తెగ వైరల్ అవుతుంది. అయితే ఈ ఫొటోస్ చూసిన వారు పవన్ భార్య అన్నాకు కంగ్రాచులేషన్స్ తెలుపుతూ కామెంట్స్ పెడుతున్నారు.
Anna Konidela.
ఈ న్యూస్కి సంబంధించిన ఫొటోస్ని, వీడియోస్ని ఈ వీడియోలో మీరు కూడా చూసేయండి. వీడియో నచ్చితే do like, share, subscribe. Thanks for watching.